చేపట్టాలియన రోడ్డు ఈరోజు చే పార్లమెంట్ సభ్యులు ఎంపీ గారు ఇద్దరు కలిసి మాకు ఓట్లు వేస్తే సియన్న రోడ్డుని పరామర్శ చేసి రోడ్డు వేస్తామని చెప్పేసి సంవత్సరం అయింది ఎన్నికల్లో హామీ ఇచ్చారు ఇప్పటికే కోయలు నిధులుగా మారి అనేక మంది స్థానాలు కూడా పోయే పరిస్థితి ఉంది పేపర్లో టీవీల్లో గొగ్గోలు పెట్టేస్తున్నారు రోడ్డు ఎత్తమని కానీ రోడ్డు లేకపోవడం వల్ల గొయ్యలు బియ్యను రోడ్డు అనేది బ్రిటిష్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ రోడ్డు ఈ రోడ్డుని నిర్మాణం చేయడంలో చాలా నిర్లక్ష్యంగా ఈరోజు ఎంపీ గారు వ్యవహరిస్తున్నారు దానివల్ల గొయ్యలు లేవన్నీ పూర్తిపో పూర్తిపోయాయి ఇటు వడ్డాదిలో కానీ ఇక్కడ కానీ గొయ్యలు పోతుల్లో కూడా చాలా విఫలమయ్యారు ఇప్పటికైనా సరే రోల్గుంట మండల కేంద్రంలో గొయ్యలు పోచ్చారని మేము డిమాండ్ చేస్తున్నాం లేకపోతే గొయ్యిల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి భావిస్తున్నాం వెంటనే మరమ్మతు చేసి కొయ్యలు కూర్చాలని చెప్పేసి మొత్తం ఈరోజు శాఖం దీంతో పాటు వెంటనే అందరూ పోతే ఎంపీ గారి పార్లమెంట్ సభ్యులు తెలుసుకోవాలని మేము ఆందోళన చేయడం కూర్చాలి రోడ్డుకు <tallee> వెళ్ళారీ <tallee> <tallee>